ఒంగోలు 33వ డివిజన్ గాంధీనగర్లో డివిజన్ అధ్యక్షులు నల్లూరి రవి ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తెలుగు ప్రజల ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో చాటిన ధీరుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి ఎన్టీఆర్ చిత్రపటాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ నాయకులు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులు Patibandla Venkateswarlu master, town vice president Mande Srimannarayana, town secretary Gangavarapu Krishnamohan, 33వ division TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా.
3వ డివిజన్లోని మంగమూరు రోడ్లోని పార్టీ కార్యాలయం నందు ఎన్టీఆర్ జయంతి ఉత్సవాలని నిర్వహించడమైనది. మనందరికీ తెలుసు, ఎన్టీఆర్ 1923 మే 28వ తేదీన నిమ్మకూరులో జన్మించాడు. ఆయన తర్వాత అనేక కష్టాలు పడి ఆఖరికి పాలమ్ముకొని డిగ్రీ చదివి ఉద్యోగం తెచ్చుకొని తర్వాత సినిమాల మీద ఉన్నటువంటి మక్కువతోటి 1949లో మొట్టమొదటిసారిగా సినీ ఫీల్డ్కి వెళ్ళాడు. తర్వాత 33 సంవత్సరాలు సుదీర్ఘంగా తిరుగులేని నటుడిగా అనేక 300 పైగా సినిమాలు తీసి ఈరోజు నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు మన తెలుగువారి చరిత్రలో నిలిచిపోయారు. తర్వాత 60 సంవత్సరాల వయసులో మనకి ఈ తెలుగువారు ఇంత ఇచ్చారు, మనం ఈ తెలుగువారికి ఏమైనా సేవ చేయాలి అనే ఉద్దేశంతో 1982లో పార్టీ పెట్టడం, 9 నెలల్లోనే అధికారం రావటం, ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో నిలిపినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అలాంటి ఎన్టీ రామారావు గారికి జయంతి ఉత్సవాలు జరుపుకోవటం ఈరోజు ఎంతో సంతోషమైనటువంటి దినం. అదేవిధంగా తర్వాత 7 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత 1996 జనవరి 18వ తేదీన ఆయన అమరులైనాడు. ఈ సందర్భంగా ఎన్టీఆర్కి జోహార్లు అర్పిస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్, ఎన్టీఆర్,
ఉన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా ఈరోజు 33 డివిజన్లోని పార్టీ ఆఫీసులో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కటింగ్ చేసుకోవడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఈ 3 రోజులు కూడా కడపలో కమలాపురం దగ్గర మహానాడు నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.
వెలుగైనటువంటి శ్రీ నటన సార్వభౌమ ఎన్టీ రామారావు గారి 102వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం మా 33వ డివిజన్లో. మా నాయకుడు దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము. మరి తెలుగువాడి గొంతు ఢిల్లీలో మోగే మోగే మోగి ఢిల్లీలో వినిపించి తెలుగువాడంటే ఇట్లానే ఉండాలి, ప్రపంచ ఖ్యాతి అన్న నాకు వాయిస్ 102వ జన్మ దినోత్సవాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు ప్రజలందరికీ ఆరాధ్య దైవం అయ్యాడు. అటువంటి మహానాయకుడి జయంతి ఉత్సవాలు జరుపుకోవటం చాలా ఆనందదాయకము. మాకు ఈ కార్యక్రమాలన్నీ మా నాయకుడు అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఎగసే ప్రతిస్పందన మీరే, తల తెగి పడినా తలపడు పిడికిలివై.
పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే, రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.